నమస్తే, welcome to T V four Telugu news. శ్రీకాళహస్తిలో వెలిసిన శ్రీ వాయులింగేశ్వర స్వామి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి అమ్మవారి దివ్య మంగళ రూప దర్శనం కార్తీక మాసం నాలుగో సోమవారం నాడు లభించడం జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందులో భాగంగా ఈ రోజు భారీ సంఖ్యలో శ్రీకాళహస్తి శివాలయానికి భక్తులు విచ్చేశారు. భక్తులకు కొన్ని సేవా ట్రస్టుల ద్వారా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అటు ఆలయ అధికారులు కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తి శివాలయం దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతమని భక్తులందరూ సంతోషం వ్యక్తం చేశారు.
ఈ మనిషి ఉడతలే, ఈ మనిషి ఉడతలే బా.
నాగూరు వాసవులు ఏమయ్యా ఏనయ్యా ఏనయ్యా నాగూరు వాసవులు ఏనయ్యా, మీరు ఎక్కడ ఉన్నా లగేజ్ రూమ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. లగేజ్ రూమ్ వద్ద మీ నాగభూషణమ్మ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా త్వరగా వెంటనే వచ్చి మీ నాగభూషణం కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
షిరిడి సాయిబాబా దేవస్థానం, బోసుబొమ్మ సెంటర్, వినుకొండ. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి మా ఊర్లో సాయిబాబా అన్నదాన ట్రస్ట్ తరపు నుంచి అన్నదాన కార్యక్రమాలు జరుపుతూ ఉంటాం. ప్రతి ఉగాదికి శ్రీశైలంలో కర్ణాటక నుంచి పాదయాత్రగా వచ్చే భక్తులకు అడవిలో చేస్తూ ఉంటాం. అట్లానే షిరిడీలో ప్రతి పుష్కరానికి పుష్కర దగ్గరికి వెళ్ళి మైసూరు కావచ్చు, భీమాశంకర్ కావచ్చు, త్రి త్రయంబకం కావచ్చు, కృష్ణేశ్వర్ కావచ్చు, బాసర కావచ్చు, ఇక్కడ మేము చుట్టుపక్కల అన్ని చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు శివరా కార్తీక మాసం ఆఖరి శివ సోమవారం కావడం వల్ల ఈరోజు ఇక్కడ, రేపు మాస శివరాత్రి కావడంలో మహానందిలో అన్నదానం కార్యక్రమం చేయడానికి మేము ఇంత దూరం వచ్చాము.
ఇక్కడ భక్తులందరూ బాగా సహకరించి.
ఇక్కడ భక్తులందరూ బాగా సహకరించారు. ఓం నమః శివాయ.